మధుమేహం వ్యాధి ఇటీవలి కాలంలో ప్రమాదకరంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా చాలా వేగంగా విస్తరిస్తున్న వ్యాధి ఇది. లైఫ్ స్టైల్ వ్యాధిగా పరిగణించే మధుమేహాన్ని సకాలంలో నియంత్రించకపోతే ప్రాణాంతకం కూడా కావచ్చు. ఈ క్రమంలో మధుమేహం నియంత్రణలో అత్యంత కీలకమైనది ఆహారపు అలవాట్లు. మధుమేహం ఉంటే ఏవి తినవచ్చు, ఏవి తినకూడదనేది జాగ్రత్తగా పరిశీలించాలి. తీపి పదార్థాలు అనేవి పూర్తిగా దూరం పెట్టాల్సిందే. మరి ఆరోగ్యానికి మంచిదిగా భావించే sweet potato లేదా చిలకడ దుంప తినవచ్చా లేదా అనే ఈ సందేహం ఇప్పుడు చాలా మందిలో ఉంది. న్యూట్రిషన్లతో నిండి ఉండే చిలకడ దుంప వాస్తవానికి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. కానీ మధుమేహం వ్యాధిగ్రస్తులు sweet potato తినవచ్చా లేదా అనేది ఒక సందేహంగానే మిగిలిపోయింది. ఎందుకంటే ఏమాత్రం పొరపాటు జరిగినా బ్లడ్ షుగర్ లెవెల్స్ అమాంతం పెరిగిపోగలవు. బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగితే ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అలాంటిదే sweet potato. మధుమేహం వ్యాధిగ్రస్తులు దీనిని తినవచ్చా? డైటీషియన్లు ఏమంటున్నారంటే చిలగడ దుంపలో vitamin A, vitamin B, vitamin C, vitamin D, ప్రోటీన్లు, fibre, carbohydrates, healthy fat, calcium, magnesium, potassium, phosphorus, carotenoids, thiamine వంటి కీలకమైన పోషకాలన్నీ ఉంటాయి. ఆరోగ్యానికి ఈ పోషకాలు చాలా ప్రయోజనకరం. అయితే స్వీట్గా ఉండే పదార్థం కావడంతో మధుమేహం వ్యాధిగ్రస్తులు తినవచ్చా లేదా అనే సందేహం కలుగుతుంది. ఏదైనా పదార్థాన్ని వండే విధానం బట్టి ఆ పదార్థం గ్లైసెమిక్ ఇండెక్స్ పెరగడం లేదా తగ్గడం ఉంటుంది. జిఐ ఎక్కువగా ఉంటే మధుమేహం వ్యాధిగ్రస్తులకు మంచిది కాదు. స్వీట్ పొటాటోలో స్టార్చ్తో పాటు కార్బోహైడ్రేట్లు ఉంటాయి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడమే కాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఈ రెండు వాస్తవానికి మధుమేహం వ్యాధిగ్రస్తులకు మంచివే. అందుకే చిలగడ దుంపను ఒలిచి ఉడకబెట్టి తింటే మధుమేహం వ్యాధిగ్రస్తులకు మంచిది. ఫలితంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. కొంతమంది చిలగడ దుంపను ఆయిల్ ఫ్రై చేసి తింటారు. ఇది మంచి పద్ధతి కానే కాదు. దీనివల్ల రక్తంలో చక్కెర శాతం ఖచ్చితంగా పెరుగుతుంది. మధుమేహం వ్యాధిగ్రస్తులకు ప్రమాదకరం కూడా. అందుకే చిలగడ దుంప తినాలంటే ఉడకబెట్టి మాత్రమే తినాలి. అది కూడా వారంలో ఒకటి రెండు సార్లు మాత్రమే.